ఇదేం పంచాయతీ అండి? ఓ అంటే అంటే ఈయనను కూర్చోబెడుతున్నారు.
ఆ ఇక నాకు పని పాట లేదు, నీతోని ముచ్చట పెట్టనీకే. ఊకోవే.
నేను మంచిగానే ఉన్నా రేవంత్, నువ్వే కాలుగాలిన పిల్లి లెక్క అరుస్తున్నావు.
పిల్లెవరో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. జనాలకు ముఖం చూపెట్టలేక ఫామ్ హౌస్లకే పరిమితమయ్యిర్రు.
అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావు రేవంత్ నువ్వు. ముందుంది ముసళ్ళ పండుగ.
ముసళ్ళ పండుగ లేదు, ముంతల కళ్ళు లేదు, ముచ్చటకురా.
కళ్ళంటే యాదుకొచ్చింది, చాలా దినాలైంది కళ్ళు తాగి. ఈత కళ్ళు జోరుగా అవుతుందంట, పోయి తాగి రావాలి.
మంచిగున్నదా మీ పని? మీ అయ్య నైంటీ తాగుతాడు, నువ్వు కళ్ళు తాగుతా అంటావు. చీచి.
అయిగా నువ్వు మంచినీళ్ళు కూడా తాగవు పిల్లగానివి.
ఏయ్, ఇవన్నీ ముచ్చట్లు కాదు, మ్యాటర్ ఏందో చెప్పు.
రైతు శాసించాలి అని మా ప్రభుత్వం ఆలోచన చేస్తే రైతులు యాచించాలి అని మీ ప్రభుత్వం చూస్తున్నది.
అన్ని ఉల్టా పల్టా మాటలు మాట్లాడకు.
ఉల్టా పల్టాగా వ్యవహరిస్తున్నది మీ ప్రభుత్వం. రైతు బంధును రైతులకు రానియకుండా చేసిర్రు. పేదింటి ఆడబడుచు పెళ్లికి కళ్యాణ లక్ష్మి రాకుండా చేసింది మీ ప్రభుత్వం. కొంచెమన్నా సిగ్గుండాలే ప్రజల్ని మోసం చేయనికే.
మా ప్రభుత్వం ఏం మోసం చేస్తలేదు మోతేబారి, మీరు దొంగ నాటకాలు ఆడుతున్నారు.
ఏం పని పాట లేనట్లు, రాష్ట్రంలో ఏం సమస్యలు లేనట్లు అసెంబ్లీలో అర్ధగంట మాట్లాడిన అల్లు అర్జున్ టాపిక్.
ఆ టాపిక్ నీకు ఇంపార్టెంట్ కాకపోవచ్చు, కానీ నాకు మాత్రం ఇంపార్టెంటేనా?
ఇంపార్టెంట్ అని నువ్వంటున్నావు, మొత్తం ఇజ్జత్ తీసుకున్నావని నేనంటున్నా.
సాల్ సాల్ ఊకోవే. యావత్ దేశం మొత్తం నేను చేసింది కరెక్ట్ అంటుంటే మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఆ బీజేపీ పార్టీ వాళ్ళు మాత్రం రాంగ్ అంటున్నారు.
రాంగ్ అని ఎవ్వరంటలేరు రేవంత్, నువ్వు కరెక్టే చేసినావు. కాకపోతే ఈ ముచ్చట అసెంబ్లీలో అర్ధగంట చర్చించడం తప్పు అంటున్నా.
నేను ఈ రాష్ట్రానికి సీఎంని, నీతోని కూడా నీతులు చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు.
నీలాంటోనికి నేను చెప్పేవి నీతులు అనిపిస్తున్నాయి కావచ్చు, కానీ యావత్ తెలంగాణ ప్రజలు నేనే కరెక్ట్ అంటున్నారు.
కరెక్టు లేదు, కరివేపాకు కట్ట లేదు, పో పోవే, అవతల నాకు చాలా పనులున్నాయి.
పోయిందేం లేదు రేవంత్, ఇప్పటికైనా ప్రజల గురించి ఆలోచన చెయ్యుర్రి. ఈ నాలుగేళ్ళన్న ఉంటారు, లేకపోతే మధ్యలోనే మా ప్రభుత్వం వస్తుంది, నీ కుర్చీ కాలైతుంది, రాసి పెట్టుకో బిడ్డ.
అదేమన్నా చాక్లెట్ అనుకున్నావానే కిరాణా కొట్ల దొరకనికే సీఎం సీటు? రాష్ట్ర ప్రజలు మమ్మల్ని నమ్మకంతో గెలిపించారు.
అయ్యో రేవంత్, నీకు విషయం సమజ్ అయితలేదు. ఆల్రెడీ జనాలకు మీ మీద నమ్మకం మెల్లమెల్లగా పోతుంది.
ఏ పో పోవే, నోటికెట్లొస్తే అట్లా మాట్లాడకు, నేను సీఎంని.
ఇగో గిట్ల ఉన్నది కథ. నిజాలు మాట్లాడితే కోపాలు వస్తున్నాయి మీకు.
నువ్వు మాట్లాడేవి నిజాలు కాదు, పచ్చి అబద్ధాలు.
జనాలకు తెలుసు ఏవి నిజాలు ఏవి అబద్ధాలు.
ఆ తెలుసు తెలుసులేవా, పో పో.
పోక ఇంకా నీతోని ముచ్చట పెట్టుకుని కూర్చుంటా అనుకున్నావా?
సరే పోవే.
పద్ధతి మార్చుకో రేవంతు.
నేను ఇట్లనే ఉంటా, నేను నా లెక్కనే ఉంటా.
ఇట్లనే మాట్లాడుతుంటే ఈడ్చి కొడతారు జనాలు.
అయిపోయి.